మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Nalgonda, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి జరిగిన ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ గత 3 రోజులుగా కొనసాగుతుంది. ప్రతి గంట గంటకు ఉత్కంఠ రేపుతున్న ఈ ఎన్నికల్లో చివరగా మనకు ఇప్పటి వరకు అంటే అధికారులు చెప్తున్న వివరాల ప్రకారం అయితే మనకున్న సమాచారం మేరకు ఇప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం దిశగా ప్రయాణిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే మొదటి ప్రాధాన్యత ఓటు నిన్నటి వరకు మొదటి ప్రాధాన్యత ఓటు లెక్కించినప్పటికీ కూడా నిన్న 4 రౌండ్లలో ఎవరికి కూడా ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉందో 1,55,095 ఓట్లు రావాల్సి ఉండే, కానీ ఇప్పటి వరకు ఎవరికి కూడా ఆ మెజారిటీ రాకపోవడంతో పెద్ద ఎత్తున ఇంకా రెండో ప్రాధాన్యత ఓట్లను కూడా లెక్కిస్తున్నారు అధికారులు. ఇప్పటికే దాదాపు 42 మంది అభ్యర్థులను ఎలిమినేట్ చేస్తున్నారు. అంటే రెండో ప్రాధాన్యత ఓటు లెక్కిస్తున్నప్పుడు ఒక్కొక్కరిని తక్కువ ఓట్లు వచ్చిన వారిని ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తూ ఈ యొక్క ప్రక్రియ ముందుకు సాగిస్తుంటారు. అయితే ప్రస్తుతం 42 మంది అభ్యర్థులను ఎలిమినేట్ చేస్తే దాదాపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు 896 ఓట్లు నమోదు కాగా బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి 598. అంటే ఇవన్నీ రెండో ప్రాధాన్యత ఓట్లు ఈ అభ్యర్థులకు కలిపితే వచ్చిన ఓట్ల సంఖ్య ఇది. అదేవిధంగా బీజేపీకి కూడా 399, స్వతంత్ర అభ్యర్థి అశోక్ 218 ఓట్లు వీరికి అందాయి. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న 18,863 ఓట్ల మెజారిటీ తోటి ముందున్నారు. ఇంకా మల్లన్న గెలుపుకు కూడా దాదాపు 31,000 ఓట్లు ఇంకా రావాల్సి ఉంది. మరోవైపు టీఆర్ఎస్ అభ్యర్థి కూడా పోటా పోటీస్తున్నారు. ప్రతి రౌండ్లో ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన తీన్మార్ మల్లన్నకు పోటాపోటీగా అయితే రాకేష్ రెడ్డి ఇక్కడ పోటీ ఇస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా 50,249 ఓట్లు ఇంకా రావాల్సి ఉంది ఎవరికి, రాకేష్ రెడ్డికి. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి 1,23,709 ఓట్లు నమోదు కాగా బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి 1,04,846 ఓట్లు ఇప్పటికైతే పోలేనే. అయితే ఇంకా 2 గంటలని ఉదయమే 2 గంటలు 3 గంటలు అనుకున్నాం, కానీ ఇప్పటికీ సమయం 4 గంటలు దాటిపోయింది. ఇప్పటికి కూడా బీజేపీ అభ్యర్థి అంటే స్వతంత్ర అభ్యర్థి అశోక్ ఓట్లను కూడా షేర్ చేసిన తర్వాత కూడా ఇద్దరు అభ్యర్థులకు కూడా ఇటు టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరికి కూడా చెరి సమానంగా ఈ ఓట్లు షేర్ అయినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికీ ప్రస్తుతం ఇప్పుడు బీజేపీ అభ్యర్థికి సంబంధించిన ఓట్లను అంటే ఆయన ఎలిమినేషన్ ప్రక్రియలో బీజేపీ అభ్యర్థికి సంబంధించిన రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తే కానీ ఎవరికి ఎన్ని వస్తాయి, ఏం సంగతి, ఇంకా కావాల్సిన ఈ 30,000 ఓట్లు తీన్మార్ మల్లన్నకు వస్తాయని డిక్లేర్ చేసే పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ రెండు ప్రాసెస్లు ఉంటాయి. ఒకటి ఓట్లతోటి గెలిస్తేనేమో ఇక్కడ ఎన్నికైనట్టు, లేదంటేనేమో అధికారులు డిక్లేర్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఈ రెండో ప్రాధాన్యత ఓట్లు పూర్తయ్యేంత వరకు కూడా ఎవరికి కూడా ఎన్నికకు కావాల్సిన ఓట్లు 1,55,095 ఓట్లు రాకుంటే అధికారులు రెండో ప్రాధాన్యత ఓటు లెక్కించడం పూర్తయిన తర్వాత, అంటే బీజేపీ అభ్యర్థికి ఉన్న 40,000 ఓట్లను కూడా లెక్కించిన తర్వాత బీఆర్ఎస్కి సంబంధించిన రాకేష్ రెడ్డి ఓట్లను కూడా లెక్కించి చివరగా ఎవరికి ఎక్కువ ఉంటే వారిని విజేతలుగా డిక్లేర్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇంకొక 2 గంటల్లో మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికి 4 అయింది, ఇంకొక 2 గంటలు అంటే 6 గంటల వరకు కూడా బీజేపీకి సంబంధించిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రాకేష్ రెడ్డికి సంబంధించి ప్రేమేందర్ రెడ్డికి సంబంధించిన ఓట్లను కూడా షేర్ చేస్తే అప్పుడు సరైన 1,55,095 ఓట్లు కనుక తీన్మార్ మల్లన్నకు వస్తే అతన్ని గెలిచినట్లుగా అధికారులు అయితే ప్రకటిస్తారు. అలా కాని పక్షాన ఒకవేళ ఓట్లు కనుక తక్కువ వస్తే బీజేపీ అభ్యర్థి తర్వాత రాకేష్ రెడ్డికి సంబంధించిన రెండో ప్రాధాన్యత ఓట్లను కూడా లెక్కించి డిక్లేర్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే చూడాలి, ఇంకొక 2-3 గంటల్లో ఈ యొక్క ఉత్కంఠకు తెరబడుతుందని చెప్పొచ్చు. అయితే మరోవైపు ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అయితే గెలుపు మీద పూర్తి విశ్వాసం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 3 సార్లు ఎన్నికలు పోటీ చేసినట్లుగా ఆయనకున్న అనుభవంతో తనకే ఓట్లు వస్తాయి. ఇప్పటి వరకు జరిగిన రౌండ్స్ అన్నింటినీ కనుక పరిశీలిస్తే ఓట్లు తనకే అత్యధికంగా వస్తాయి, తనే విజయం సాధిస్తారని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరొక 2-3 గంటల్లో ఈ యొక్క ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించిన ఉత్కంఠకైతే తెరబడే అవకాశం ఉంది. మొత్తంగా విజయం దిశగా తీన్మార్ మల్లన్న వెళ్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda నుంచి.